గెస్ what, చాలా ఇయర్స్ తర్వాత మళ్ళీ మా ఫ్రెండ్స్ని కలుస్తున్నా.
నా లైఫ్లో బెస్ట్ ఫ్రెండ్స్ వీళ్ళే, బీ ఫార్మసీ ఫ్రెండ్స్.
నిజంగా ఫ్రెండ్స్ అంటే మనసులో నుంచి ఏదో తెలియని హ్యాపీనెస్. జుమ్కాలు చాలా మంది అడిగారు ఎక్కడ నుండి తీసుకున్నావు అని. నేను ప్రియా శారీస్ అనే ఇన్స్టా పేజ్ నుండి తీసుకున్నాను. ఇంకా మేమందరం కలిసి ఒక మాల్ డిసైడ్ అయిపోయినాం, అక్కడ కలుద్దామని. అసలు చదువుకునేటప్పుడు ఎట్లుండే, ఇప్పుడు ఎట్లున్నా, మా లైఫ్ స్టైల్ చేంజ్ అయినా బిహేవియర్ మాత్రం చేంజ్ అవ్వలేదు. ఇంకా ఆల్రెడీ చెప్పినా నేను, మాదొక గ్యాంగ్ ఉంటది, ఎవరు కలిసినా కలవకపోయినా ఎవ్రీ ఇయర్ ఒక్కసారైనా కలవాల్సిందే. మీ లైఫ్ లో కూడా మీ ఫ్రెండ్స్ ని మీరు మిస్ అవుతున్నారా?
ఇక్కడ మేము మా ఫ్రెండ్ రాజీ కోసం షాపింగ్ చేస్తున్నాం. నెక్స్ట్ డే తన బర్త్డే, నా తరపు నుంచి ఒక గిఫ్ట్ అని షాపింగ్ చేపిస్తాం.
ఈ గెట్ టుగెదర్ కోసం చాలానే కష్టపడ్డాం, అందరినీ బతిమలాడినాం. కాకపోతే ఎవరి లైఫ్ వాళ్ళది, చాలా బిజీ అయిపోయారు. ఒక్కరోజు ఫ్రెండ్స్ కోసం లీవ్ పెట్టలేకపోయారు మా వాళ్ళు. తను ఉంది కదా, తను నమ్రత, తను కర్ణాటకలో ఉంటది కాబట్టి ఇయర్లీ ఒక్కసారి వస్తుంది. తను వచ్చినప్పుడు మేము కలిసి తీరాల్సింది.
ఇంకా మేము అందరం లోకల్ హైదరాబాద్ లోనే ఉంటాం అనుకోండి.
మొత్తానికి మూవీకి కూడా వెళ్ళినామండోయ్, కాంతారా. మరి కాంతారా మూవీ ఎంతమందికి నచ్చింది?
రీసెంట్ గానే ఒక ఫ్రెండ్ గృహప్రవేశం చేసుకుంది.
ఇంటికి వెళ్ళలేదని పట్టుబడి ఇంటికి తీసుకెళ్ళింది. తనే మమత.
మీ ఫ్రెండ్స్ ని కూడా మీరు మిస్ అవుతున్నారా?